అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
భర్తను హత్య చేసిన భార్య మదనపల్లి ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. హంద్రీనీవా కాలువలో పాతిపెట్టిన శవంను వెలికి తీసిన పోలీసులు. మదనపల్లిలో స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా రాష్ట్ర ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు స్మార్ట్ కార్డులు ప్రవేశపెట్టారని వెల్లడి. ఇంట్లో మహిళను కట్టేసి నగదు బంగారు దోపిడీ చేసిన దొంగల ముఠ. అమెరికా నుండి మొబైల్లో సీసీ కెమెరా దృశ్యాలను చూసి గ్రామస్తులకు సమాచారం ఇచ్చిన కుమారుడు. రేపటి నుంచి దసరా సెలవులు. దూర ప్రాంతాలకు వెళ్లి వారు జాగ్రత్తలు పాటించాలని ముందస్తు పోలీసులకు సమాచారం ఇవ్వాలన్న మదనపల్లి డీఎస్పీ మహేంద్ర.
ఇక డీటెయిల్స్ చూస్తే, భర్తను హత్య చేసిన భార్య మదనపల్లిలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. బి కొత్తకోట వద్ద హంద్రినివా కాలువలో పాతిపెట్టిన శవం వెలికి తీసిన పోలీసులు.
భర్తను భార్య దారుణంగా హత్య చేసిన ఘటన శుక్రవారం మదనపల్లిలో వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే రామారావు కాలనీలో ఉండే రామన్న తాగి గొడవ చేస్తున్నాడని భార్య రవణమ్మ, ఆమె తమ్ముడు ఈశ్వర్ రోకలి బండతో కొట్టి చంపారు. రమణమ్మ ఈశ్వర్పై అనుమానంతో పోలీసులు విచారించగా విషయం బయటపడింది. బి కొత్తకోట వద్ద హంద్రినీవా కాలువలో పాతిపెట్టిన మృతదేహాన్ని వెలికి తీసి పోస్టుమార్టం చేశారు. ఘటనపై రెండవ పట్టణ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పెట్టడానికి మెయిన్ ఉద్దేశము ఆ, ఇది మూడో నెలలో జరిగిన మర్డర్ కేసు గురించి అనమాట. ఇది డేట్ ఆఫ్ అఫెన్స్ ఎప్పుడు అయింది అంటే పన్నెండో నె పన్నెండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు, అది మధ్యాహ్నం ఒంటి గంట టైంలో అవుతుంది అనమాట, రామారావు కాలనీలో. ఓకే, వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు deceased, accused A one A two వీళ్ళందరూ కలిపి ఆ రామారావు కాలనీలో ఆ ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళు అనమాట. సో ఇనిషియల్గా ఇది పన్నెండో తారీఖు మూడో నెల అవుతుంది, కానీ మనకు మిస్సింగ్ కేసు మాత్రం ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు, అనగా ఒక మూడు నెలల తర్వాత మనకి మిస్సింగ్ కేసు. వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నాడో తమ్ముడు, ఇప్పుడు దీంట్లో డిసీజ్డ్ పేరు వచ్చేసి రామన్న అని చెప్పేసి నలభై ఏండ్లు, వాళ్ళ సొంతూరు వచ్చేసి నందివారిపల్లి విలేజ్, తనకల్లు మండలం. వీళ్ళందరూ కూడా రామారావు కాలనీలో రెంట్కు ఉంటారు. ఈవెన్ ఎవరు A one A two deceased వీళ్ళందరూ కలిపి రెంట్కుంటారు. అప్పుడు వాళ్ళ బ్రదర్ సడన్గా ఫోన్ చేస్తుంటే కూడా రెస్పాండ్ అవ్వట్లేదు ఏంటి అని చెప్పి కొంచెం డౌట్ వచ్చేసి మన దగ్గరికి వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. ఎప్పుడు ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు తన కంప్లైంట్ బేస్డ్ మనము మిస్సింగ్ కేసు అనేది రిజిస్టర్ చేస్తామన్నమాట. దాని తర్వాత నుంచి కూడా మనము చూస్తుంటాం, మొత్తం వెరిఫై చేస్తున్నాము ఏంటి అనేది మొత్తం చూస్తున్న తర్వాత మనకి కొంచెం ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ అఫెన్స్ ఎప్పుడైతే అవుతుందో తను అప్పటి వరకు డెలివరీ బాయ్ లాగా పనిచేస్తుంటాడు. అది అయిపోయిన తర్వాత నుంచి ఇక్కడ నుంచి షిఫ్ట్ అయిపోవడము, బీకొత్తకోటలో ఉండడము, తర్వాత పుంగనూరు వెళ్ళిపోవడము, ఇట్లా ఉన్నప్పుడు మనకి nineteen nine two thousand twenty five ఆ రోజు మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇట్లా మదనపల్లికి వచ్చాడు అని చెప్పేస్తే మనకి ఇన్ఫర్మేషన్ వస్తే దాని బేస్డ్ మనం ఇంట్రోగేట్ చేసాము. మనం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత కన్ఫెస్ చేశాడు. తర్వాత ఇది మెయిన్ ఎందుకు అయింది అంటే మాత్రం ఈ ఏ వన్ ఏ టూ ఎవరైతే ఉన్నారో ఏ వన్ వచ్చేసి డిసీజ్డ్కి వైఫ్, ఏ టూ వచ్చేసి ఈ ఏ వన్ వాళ్ళ బ్రదర్. సో వీళ్ళిద్దరూ ఎందుకు చంపారు, మెయిన్ మోటో ఏంటి అంటే దీంట్లో ఏ వన్ ఏ టూ వాళ్ళ పేర్లు వచ్చేసి రమణమ్మ రమణమ్మ అని చెప్పేసి ఏ వన్, ఏ టూ వచ్చేసి ఏ వన్ వాళ్ళ బ్రదర్ ఈశ్వర్.
సార్ వాళ్ళ పేర్లు చెప్పలేదు sir. A one A two వాళ్ళ పేర్లు చెప్పలేదు.
ఓకే, ఇది వీళ్ళు మెయిన్ చంపడానికి మెయిన్ మోటో ఏంటి అంటే తను కంప్లీట్గా అప్పులు అనేది ఎక్కువ చేస్తున్నాడు. చేసిన తర్వాత కొంచెం ఆల్కహాల్కి కూడా అడిక్షన్.
మదనపల్లి సుభాష్ రోడ్ లో స్మార్ట్ రేషన్ కార్డులను ఎమ్మెల్యే షాజహాన్ బాషా పంపిణీ చేశారు. స్మార్ట్ కార్డుల పంపిణీ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినట్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు.
ఈ సందర్భంగా శనివారం సుభాష్ రోడ్డులో స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియాతో మాట్లాడుతూ ప్రజా సౌలభ్యం కోసం ఏర్పాటైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వమేనని కొనియాడారు. ప్రజల కోసమా అహర్నిశలు కష్టపడే తత్వమున్న నాయకుడిగా చంద్రబాబు నాయుడు చరిత్రలో మిగిలి ఉంటారని పేర్కొన్నారు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో ఐదు కోట్ల ఆంధ్రులకు చెప్పిన పథకాలనే కాకుండా చెప్పని పథకాలను కూడా అమలు చేస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో జంషీర్, జేసీబీ వేణు, పులి మహాలక్ష్మి, కౌన్సిలర్ రాధా నాగమణి, చల్లా చలపతి, రెడ్డి రాయల్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తిరుపతికి రాత్రి నేను బాగ్రాపేట నుంచి మదనపల్లికి ముప్పై నిమిషాలు వచ్చిన. బాగ్రాపేట నుంచి మదనపల్లికి ముప్పై నిమిషాలు వచ్చిన. ముందు బాగ్రాపేట నుంచి మదనపల్లి నుంచి బాగ్రాపేట పోవాలంటే ఒకటిన్నర గంట కావాలి. ఆ విధంగా ప్రజా సౌలభ్యం కోసం పరిపాలన ఉంటుంది కానీ ఒక ఏం సొంత అజెండా ఉండదు. తమ్ముడు, మా అన్న తమ్ముళ్ళు ఎవరున్నారు వాళ్ళు వాస్తవాలు తెలుసుకోవాలా. రేపు ఏది ఉన్నా కూడా మీరేమో ఆ రోజు పదిహేడు కాలేజీ వెళ్ళినారు, మళ్ళీ ఫీజులు యథావిధంగా అన్నారు, ఏదేదో అన్నారు. ఇప్పుడు అట్లా లేదు, చాలా క్లియర్ కట్గా ఉంటారు. అది తెలుసుకోవాలని చెప్పి సైనికంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ఐదు కోట్ల ఆంధ్రుల ప్రభుత్వం, నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వచ్చిన ప్రభుత్వం, నిత్యం నిరంతరం ప్రజలకే ఉంటుంది, ప్రజల కోసమే ఉంటుంది కానీ సొంత అజెండాతో ఉండదని చెప్పి సైనికంగా తెలియజేస్తూ.
జై టీడీపీ. చంద్రబాబు గారి నాయకత్వం.
చంద్రబాబు నాయుడు
చంద్రబాబు గారి నాయకత్వం.
పట్టణంలోని ప్రజలు బయట ప్రాంతాలకు వెళ్లే సమయంలో తగు జాగ్రత్తలు తీసుకొని ఇళ్లకు తాళాలు వేసుకుని పోలీస్ అధికారులకు సమాచారం ఇచ్చి వెళ్లిన ఎడల మీరు తిరిగి వచ్చే వరకు జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు.
దసరా పండుగ సందర్భంగా దూర ప్రాంతాలకు ప్రయాణించే ప్రజలు నగలు, నగదు, సెల్ ఫోన్స్ మరియు వాల్యుబుల్ వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలని తెలిపారు. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో వర్షాలు ఎక్కువ కావడంతో చిన్న చిన్న గుంటల్లో, చెరువుల్లో ఎక్కువ నీరు చేరటం జరుగుతుంది. పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో two town C I Rajareddy, S I Rahimulu ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
సేఫ్ కస్టడీలో పెట్టుకోండి. లేదు అంటే ఆ పాసిబిలిటీ లేదంటే మాత్రం వాళ్ళతో పాటు క్యారీ చేయడం అనేది చూసుకోవాలి. డెఫినెట్గా ఈ విషయంలో పోలీసులు కోఆపరేట్ చేసినట్టయితే మనకి హెచ్బీలు అనేటివి కూడా అవ్వకోకుండా ఉండడానికి చాలా వరకు ఛాన్స్ ఉంటుంది. సో డెఫినెట్గా దీంట్లో ప్రికాషన్ తీసుకోండి. ఇమీడియట్గా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఎట్లా ఇట్లాంటిది ఏదైనా ఉంటే. దీంట్లో కూడా మన పోలీస్ కోఆపరేషన్ తోటి ఏమి ఈ హాలిడేస్ టైంలో ఎటువంటి అఫెన్సులు కూడా లేకోకుండా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకోటి మనం చూసినట్టయితే లాస్ట్ ఒక వన్ వీక్ నుంచి కంటిన్యూస్గా వర్షాలు. సో దీనివల్ల ఏంటంటే మనకి చాలా వరకు జిల్లాలో ఉన్న దాంట్లో మెయిన్ మొలకల చెరువు కానీ ఇక్కడ అక్కడక్కడ చూసుకున్నట్టయితే ఈ వాగులు అనేటివి కూడా ఓవర్ఫ్లోలో పొంగుతున్నాయి. సో డెఫినెట్గా ఆ విలేజర్స్ కానీ ఏవైతే ఉంటాయో ఇట్లాంటి దాంట్లో ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకొని ఇంటి నుంచి బయటికి రాకోకుండా ఈ నైట్ టైమ్స్ ఏవైతే ఉంటాయో ఆ స్ట్రీమ్స్ కానీ ఏవైతే ఉంటాయో వాటిని క్రాస్ చేయకోకుండా దీనికోసం మనం అంటూ ఏం చేసామంటే ఆల్రెడీ మెయిన్.
జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏపీఐఐసీ డైరెక్టర్ కు మహేష్ నేడు నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ పదవిని నాకు అందించిన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కు తన ప్రాణం ఉన్నంత వరకు జనసేన పార్టీకి కట్టుబడి ఉంటానని తెలియజేశారు.
ఎయిట్వి నా ఆరాధ్య దైవం అయినటువంటి చిరంజీవి పవన్ కళ్యాణ్ కు జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేశారు. మదనపల్లి ఇండస్ట్రియల్ సంబంధించి ఎటువంటి లోటుపాట్లు ఉన్నా పరిష్కరించేందుకు శ్రీకారం చుడతామని తెలిపారు. అంతేకాకుండా మదనపల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్ అభివృద్ధి పదంలో నడిపించేందుకు గార్మెంట్స్ అలాంటి కంపెనీలు ఎన్నో తీసుకొస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాకు వెంట ఉండి నిలిచిన జనసేన పార్టీ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు.
మా అధినేత జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక మొదటి విడతగా నా పేరును ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఫ్రా ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ అంటే ఏపీఐఐసీ డైరెక్టర్గా పవన్ కళ్యాణ్ గారు అవకాశం ఇచ్చి ఆ రోజు ప్రకటించడం జరిగింది. కానీ ప్రభుత్వంలో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల దానివల్ల కొంచెం లేట్గా అయినా మొన్న జనసేన ప్రభుత్వం నన్ను ఏపీఐఐసీ డైరెక్టర్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సందర్భంగా నా అధినేత మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఏపీఐఐసి రా డైరెక్టర్గా ఇచ్చి ఇచ్చినందుకే కాదు, ఆంధ్రాలో కానీ ఆంధ్రాలో ప్రతి జిల్లాలోనూ ఏ కార్యక్రమం జరిగినా నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఎన్నికల్లో కూడా ఇన్ఛార్జ్గా నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అలాగే ఆంధ్ర ఎలక్షన్స్లో కూడా బాధ్యతగా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ప్రతి అడుగులోనూ జనసేన పార్టీ దశాబ్ద కాలం జరిగిన ప్రతి కార్యక్రమంలోనూ మైఫోర్స్ మహేష్ అనే నాకు ప్రతి దాంట్లోనూ ఆయన బాధ్యతలు ఇస్తూ ఒక ముఖ్య భూమిక పోషించారు.
మాస్టర్ మణిసాయి విజయ కథ డాక్టర్ ఏఆర్ సురేష్ స్థాపనతో మదనపల్లిలో మార్షల్ ఆర్ట్స్ కు ఒక కొత్త దిశను చూపిన వ్యక్తి గ్రాండ్ మాస్టర్ మణిసాయి. క్రమశిక్షణ, పట్టుదల, కష్టపడే తత్వం ఆయనకు ప్రత్యేక గుర్తింపును తీసుకువచ్చాయి.
ఈ ప్రయాణానికి బలమైన పునాది వేసిన వారు స్థాపకులు, chairman, karate master doctor A R Suresh. యువతలో కరాటే ద్వారా ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, ధైర్యం పెంపొందించాలని ఆయన కలలుగన్నారు. తన అంకితభావం, కృషితో మదనపల్లెలో కరాటేకు శక్తివంతమైన వేదికను నిర్మించారు. ఆ మహత్తర దృష్టిని ముందుకు తీసుకెళ్తూ గ్రాండ్ మాస్టర్ మణిసాయి కరాటేను మరింత ఉన్నత స్థాయికి చేర్చారు. ఆయన శిక్షణలో శతాధిక విద్యార్థులు కరాటేలో ప్రావీణ్యం సాధించారు. ఆయన మార్గదర్శకత్వంలో విద్యార్థులు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిల్లోనూ అద్భుత విజయాలను సాధించి మదనపల్లెల గర్వకారణంగా నిలిచారు. నేటి తరానికి కరాటే కేవలం క్రీడ మాత్రమే కాకుండా ఆత్మరక్షణ, ధైర్యం, వ్యక్తిత్వ వికాసానికి దారి చూపే మార్గమైంది. ఈ విజయ గాథలో గ్రాండ్ మాస్టర్ మణిసాయి పేరు ఒక ప్రేరణాత్మక దీప్తిగా వెలిగిపోతోంది. అదే సమయంలో లేట్ సురేష్ దృష్టి, ఆశయాలు ప్రతి విజయంతో నేటికి సజీవంగా కొనసాగుతున్నాయి.
ప్రభుత్వ మెడికల్ కళాశాలకు రాష్ట్ర ప్రభుత్వం పాడిగట్టిందని సిపిఐ మదనపల్లి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి ముందు పాడిగట్టి నిరసన వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కళాశాలలను కూటమి ప్రభుత్వం ఓపెన్ మార్కెట్లో వ్యాపారం పెట్టారని, పేదలకు వైద్యాన్ని దూరం చేస్తూ వైద్య విద్యను అభ్యసించే విద్యార్థుల రిజర్వేషన్లపైన దాడి చేస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రితో సహా చాలా మంది మంత్రులు పీపీపీ అంటే ప్రైవేట్ కాదని ప్రచారం చేస్తున్నారని, ప్రైవేట్ కాకుంటే కళాశాలలో ఓపీ కానీ మెడికల్ టెస్టులకు కానీ మెడిసిన్ కి కానీ ఎలాంటి ఫీజులు వసూలు చెయ్యము అని ప్రకటించామని డిమాండ్ చేశారు. పీ ఫోర్ ముసుగులో సి ఫోర్ ను రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తూ సి ఫోర్ అంటే కార్పొరేటైజేషన్, కమర్షియలైజేషన్, కమ్యూనలైజేషన్, సెంట్రలైజేషన్ అని అన్నారు. ఆచరణకు సాధ్యం కాని బనకచర్లకు ఎనభై ఒకటి వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసే రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వేల కోట్ల రూపాయలు మెడికల్ కళాశాలకు ఎందుకు ఖర్చు పెట్టలేకపోతున్నారన్నారు.
పీ ఫోర్ విధానం అంత మంచిది అయితే అమరావతికి కూడా అప్పగిస్తారా అని ప్రశ్నించారు. పీ ఫోర్ పేరుతో మెడికల్ కళాశాలను, గోదావరి బనకచర్ల ప్రాజెక్టును ప్రభుత్వం ఏటీఎంగా మార్చుకుంటున్నారని అన్నారు. సిపిఐ మదనపల్లి నియోజకవర్గ కార్యదర్శి కె మురళి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కళాశాలను పీపీపీ పద్ధతుల్లో మార్చడం దుర్మార్గమని, దీనివల్ల పేదలకు వైద్యం దూరం అవుతుందన్నారు. వైద్య విద్య పూర్తిగా వ్యాపారంగా మారుతుందని, ప్రజా పోరాటాలు జరుగుతుంటే ప్రభుత్వ ఆసుపత్రిని కాపాడతామని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే ఎందుకు నోరు తెరవలేదని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి కె మురళి రెడ్డి, నరేష్, మాధవ్, దేవా, విద్యార్థి సంఘ నాయకులు పాల్గొన్నారు.
పార్టీ కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలన్నింటినీ కూడా ట్రిపుల్ పి సిస్టమ్ పెట్టి ప్రైవేటీకరణ చేయడానికి పూనుకుంటా ఉన్నది. గత ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి ఐదు మెడికల్ కాలేజీలు ఓసారి, మరొక ఐదు మెడికల్ కాలేజీలు మరొకసారి, మరొక ఏడు మెడికల్ కాలేజీలు మరొకసారి క్రమ పద్ధతుల్లో ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి ఆ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఆ ప్రభుత్వం కూడా G O number one nought two, one nought eight అనేటువంటి జీవోలు తీసుకొని వచ్చి యాభై శాతం సీట్లను సెల్ఫ్ ఫైనాన్స్ కింద అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తే నాడు లోకేష్ బాబు.
ఈ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలను ప్రభుత్వ రంగంలో తీసుకొస్తే ఈ ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ ఈ పదిహేడు మెడికల్ కళాశాలకు మేము పీ త్రీ పద్ధతుల్లో ప్రైవేట్ వాళ్ళకు అప్పగిస్తామని మెడికల్ కళాశాలకి చంద్రబాబు నాయుడు గారు ఓ పక్క, పవన్ కళ్యాణ్ గారు ఓ పక్క, వీళ్ళిద్దరూ సాలని లోకేష్ బాబు గారు ముగ్గురు కలిసి వాళ్ళ పాడిగట్టారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ విద్యార్థులకు, మెడికల్ రంగంలో ఉన్నటువంటి ఈ కళాశాలను పాడిగట్టి ఇవాళ ప్రైవేట్ వాళ్ళకు అమ్ముకునేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రంలో జరుగుతుందని సిపిఐ పార్టీగా మేము ఆరోపణ చేస్తున్నాం. గతంలో తీసుకొచ్చినటువంటి మెడికల్ కళాశాలను ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఒకటిన్నర సంవత్సరం అవుతుంటే మదనపల్లి ఎమ్మెల్యే గారు మొన్న ఈ మెడికల్ కళాశాలకు వెళ్లారు. మెడికల్ కళాశాలలో.
ఇక డీటెయిల్స్ చూస్తే ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణంలో కళాశాల వద్ద ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి సభ్యుడు మున్నా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలన్నారు. పీజీ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ డెబ్బై ఏడును వెంటనే రద్దు చేయాలి. పీపీపీ విధానంలో పది మెడికల్ కాలేజ్ కార్పొరేట్ వ్యక్తులకు లీజుకు ఇవ్వడాన్ని తక్షణమే విరమించుకోవాలని, పెండింగ్ లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పేద విద్యార్థులకు ఉన్నత చదువుల దూరం చేసే జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలని, యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలను రెండు సంవత్సరాలు గడుస్తున్నది కానీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేసి డిగ్రీ మరియు ఇంజనీరింగ్ కళాశాలలు మరియు విద్యార్థుల భవిష్యత్తు కాపాడాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షులు సంజయ్, పలమనేరు నియోజకవర్గ నాయకులు ఆసిఫ్, అమన్, అమన్ ఖాన్, సమీర్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ధర్నా కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాము. అయ్యా నారా లోకేష్ గారు, మీరు యువగళం పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు, తీసుకున్న విద్యార్థిని విద్యార్థులతో కలిసి కలిసి తీసుకున్నటువంటి సెల్ఫీలు మీ రెడ్ బుక్కే పరిమితమయ్యాయా అనేసి ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా మేము మీకు అడుగుతున్నాము. అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకు విద్యార్థిని విద్యార్థుల పక్షాన అసెంబ్లీ చర్చల్లో ఇంతవరకు కూడా ఎలాంటి చర్చ కూడా చేయకూడ చేయకూడదు చాలా గమనార్హం. అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ బకాయిలు, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయకపోతే రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పిలుపు మేరకు విద్యార్థిని విద్యార్థులకు కలుపుకొని త్వరలోనే సీఎం ముట్టడిస్తా సీఎం కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్ర వ్యాప్త
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ని కలిసిన జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జీలు.
రాయలసీమ ప్రాంతాల్లో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఈ మూడు నియోజకవర్గాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కనుసంధంలో నడుస్తున్న సమయంలో పార్టీ కోసం ధైర్యంగా కష్టపడ్డ వారి గురించి జిల్లా అధ్యక్షులు వివరించారు. అనంతరం పార్టీ పేరు నిలబెట్టాలని ఆయన కోరారు. అనంతరం రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి వర్యులు నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబులు డాక్టర్ హరిప్రసాద్ను మరియు సాయిని అభినందించి ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. తదుపరి వారికి తిరుపతి శ్రీకాళహస్తి తీర్థ ప్రసాదాలు అందించారు. నేడు మంగళగిరి నందు గల జనసేన కార్యాలయం నందు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మరియు ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబులు కలిసిన పుంగనూరు సిరివేలు చిన్నారాయల్, పీలేరు దినేష్, తంబళ్లపల్లి సాయినాథ్ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మంగళగిరి జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హస్తకళ నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ తో కలిసి దుస్సాలువాతో సన్మానించడం జరిగింది. శ్రీ కాళహస్తీశ్వర దేవస్థానం పాలక మండలి చైర్మన్ గా కొట్టే సాయి ప్రసాద్ కి ఇవ్వడంపై డాక్టర్ హరిప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు. ఒక సామాన్యుడికి పట్టం కట్టిన నేత మీరే అని ధన్యవాదాలు తెలిపారు.
నేడు పట్టణంలోని స్థానిక రహమత్ నగర్ మహమ్మద్ మాట్లాడుతూ రహమత్ నగర్ నాయక్ ఆసుపత్రి వెనుక వీధినందు డస్ట్బిన్స్ లేని కారణంగా చెత్తను రోడ్డు మీద పడవేయడంతో అది చెల్లా చెదురై కాలువలోకి పోవడం వల్ల కాలువలు నిండిపోయి ప్రజలకు రాకపోకలకు ఇబ్బందిగా ఉందని, చిన్న పిల్లలు అనారోగ్యం పాలవుతున్నారని గత వారం రోజుల ముందు పుంగనూరు మున్సిపల్ కమిషనర్ కి వినతి పత్రం అందించడం జరిగింది.
మున్సిపల్ కమిషనర్ చెత్తను క్లీన్ చేపించారు. అదే క్రమంలో డస్ట్బిన్లు ఏర్పాటు చేయాలని కోరారు. ఏర్పాటు చేయని కారణంగా ప్రజలు చెత్తను రోడ్డు మీద వేయడం వలన కాలువలు నిండి దుర్వాసన మరియు దోమలు అధికమవుతాయని, వృద్ధులు మరియు పిల్లలు అనారోగ్యం బారిన పడతారని వారు అన్నారు. దీనిపై మున్సిపల్ కమిషనర్ వెంటనే స్పందించి కొత్త డస్ట్బిన్లను ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు యూసఫ్, ఆసిఫ్, షమీర్, అతిక్ బాషా, ఇద్రీస్, హరిమత్ నగర్ ప్రజలు పాల్గొన్నారు. టేక్ ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు యూసఫ్, ఆసిఫ్, షమీర్, అతిక్ బాషా, ఇద్రీస్, రహమత్ నగర్ ప్రజలు పాల్గొన్నారు.
ఏమనగా లాస్ట్ టైం ఒక వారం ముందు మన కమిషనర్ గారికి ఇక్కడ చెత్త ఎక్కువగా వేస్తూ ఉన్నాడు వేస్తూ ఉన్నారు, చెత్త కొంచెము ఎత్తిపించాలా అని చెప్పాము. దానిపైన కమిషనర్ గారు స్పందించి చెత్త ఎత్తేస్తా ఉన్నారు. కానీ.
అమెరికా నుండి మొబైల్లో సీసీ కెమెరా దృశ్యాలను చూసి గ్రామస్తులకు సమాచారం ఇచ్చిన కుమారుడు. చంద్రగిరి మండలం దిగువ కాశీపెంట్ల వద్ద శనివారం రాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. హైవేకు ఆనుకుని ఉన్న గల్లా నాగేశ్వర నాయుడు ఇంట్లోకి దుండగులు చొరబడి విలువైన ఆభరణాలు, నగదు అపహరించారు.
వివరాల్లోకి వెళ్తే నాగేశ్వర్ నాయుడు భార్య సుశీల అమెరికాలో ఉన్న కుమారుడితో ఫోన్లో మాట్లాడుతుండగా ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు ఇంటి వెనక గోడ దూకి కాపుగా నిలబడ్డారు. ఈ సమయంలో కారులో వచ్చిన మరో వ్యక్తి గేటు వద్ద హార్న్ కొట్టగా సుశీల గేటు తెరిచింది. వెంటనే ముగ్గురు దొంగలు ఇంట్లోకి చొరబడ్డారు. తర్వాత నాగేశ్వర్ నాయుడు తల్లి ద్రౌపది, భార్య సుశీలను టవల్ చించి కట్టేసిన దుండగులు కత్తులతో బెదిరిస్తూ కబోర్డులు, బీరువా తాళాలు నాగేశ్వర్ చేతులతోనే తెరిపించారు. ఈ క్రమంలో నాలుగు సవరాల బంగారు గొలుసు, నాలుగు గాజులు, డెబ్బై వేల రూపాయల నగదు అపహరించారు. ఈ దృశ్యాలను అమెరికాలో ఉన్న కుమారుడు మొబైల్ ఫోన్ ద్వారా గమనించి గ్రామస్తులకు సమాచారం అందించారు. వెంటనే గ్రామస్తులు అక్కడికి చేరుకొని దుండగులను ఎదుర్కోబోయారు. గ్రామస్తులు వారి వాహనంపై రాళ్లు రాయటంతో కారు అద్దాలు పగిలాయి. పరిస్థితి చేజారిపోతుందని గమనించిన దొంగలు కారులో అక్కడి నుంచి పారిపోయారు. సమాచారం అందుకున్న చంద్రగిరి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.